ప్రార్థన చేసుకుందాం. అమ్మా. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు నాయన, వందనాలు ప్రభువా. గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ప్రేమించే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రభా, మనుషుల ప్రేమ కొంతకాలమే ప్రభా, ఇదిగో నీవు సదాకాలము ప్రేమించే దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు ఆయన. ఇదిగో మనుషులు ప్రేమించి అవసరం తీరిపోయిన తర్వాత విడిచిపెడతారు తండ్రి. ఇదిగో నువ్వు విడిచిపెట్టేవాడు కాదు నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ బిడ్డలను ప్రే- ప్రే- మీరు ప్రేమించి ప్రతిరోజు ప్రభా ఆహారం సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. ఈ బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. వారి వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ కుమార్తె మేరీ గారిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. నీ కుమార్తెకి మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఇంకో భర్తను, పిల్లలను, బిడ్డలను సమస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే నాకు ఇచ్చినటువంటి కుటుంబాన్ని, సంఘాన్ని దీవించండి. అయా తండ్రి ప్రభా, పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సహాయం చేసి కృప చూపించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండి.